ఒక ప్రాస్టిట్యూట్ ని కూడా దొరికేటప్పుడు, అప్పుడు ఓల్డ్ టెస్టమెంట్ లో ఇన్ జూయిష్ లాలో ప్రాస్టిట్యూట్ అంటే వెరీ బ్యాడ్. ఇప్పుడు కూడా bad, but that then it is a very bad thing.
ఆ!
ఒక ప్రాస్టిట్యూట్ ప్రాస్టిట్యూట్ అవ్వాలంటే ఎందుకు అయింది? మీరు వెళ్ళి కస్టమర్స్ అయ్యారు కాబట్టి ఆమె అయింది.
ఎన్వైరన్మెంట్. యాహ్! ఆ! ఆ!
ఒక సొసైటీలో నలుగురు అబ్బాయిలు ఆమె దగ్గరకు వెళ్తేనే ఆమె ప్రాస్టిట్యూట్ అవుతుంది. ఆమె ప్రాస్టిట్యూట్ డబ్బుల కోసం అయింది అనుకోండి, which you think is very cheap. మీరు గొప్ప వాళ్ళైతే ఆమెని యూజ్ చేయకుండా డబ్బులు ఇవ్వండి. I don't want to touch you, but since you are desperate for money, take ₹500. అంత గొప్ప మనసు మీకు లేదు. ఒక ₹500 ఇస్తే నిన్ను వాడాలి అనే థాట్ నీకు కూడా ఉంది. కానీ నువ్వేం చెప్తావు? ఆమె చీప్. నువ్వు గొప్పవాడివి కదా. ఆమెకి దారి లేక, పొట్టకి లేక, ఏదో 10 రీజన్స్ వల్ల ఆమె అక్కడ నిలబడి ఉంది అనుకో. నువ్వు గొప్పవాడివి అయితే, ఇప్పుడు మొత్తం సమాజంలో అలాంటి అబ్బాయిలే ఉన్నారనుకో, ఒక్క అమ్మాయి నిజంగా నేను Prostitution చేస్తాను, నాకు వేరే దారి లేదు, నాకు డబ్బుల కోసం చేయాల్సి వచ్చింది అని చెప్పినా, if all the men in the society are gentlemen, they can say, "We don't want to touch you for money, take money." దానం ఇవ్వండి. మీరు 500 ఏదో స్విగ్గీలో స్పెండ్ చేస్తారు, పబ్ లోకి వెళ్తే ఇంత ఇంత పెద్ద పెద్ద బిల్స్ కడతారు. ఆ ఒక అమ్మాయికి డబ్బులు లేవు, డెస్పరేట్ గా ఉంది, బాడీ అమ్మాయి ఎంత డెస్పరేట్ గా ఉంది అన్నప్పుడు మీరు డబ్బులు ఇచ్చి ఆమెకి యూజ్ చేయకపోతే ఆమె ప్రాస్టిట్యూట్ అవ్వదు కదా. సో ఇది సొసైటీ గేమ్ ఇది. This religion playing with religion.
Final and బాగుంది సొసైటీ గేమ్.